అవి కూడా ఏం చేయాలో ఆలోచించి అన్నీ కూడా పరిష్కారం చేస్తాం. అంటే వీటికన్నిటి కొంత సమయం పడుతుంది. వ్యవస్థ విధ్వంసమైంది, సమస్యలు ఉన్నాయి, వన్ బై వన్ పరిష్కారం చేసుకొని వస్తున్నాం. ఇది నేను పెట్టినటువంటి వ్యవస్థ బాగా సక్సెస్ అయితే దీన్ని నేను అన్ని నియోజకవర్గాలకు రిప్లికేట్ చేసే పరిస్థితి వస్తుంది. రేపు అన్ని నియోజకవర్గాలు కూడా రిప్లికేట్ చేస్తే ఇది ఒక మోడల్ కింద వస్తుంది. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఒక బాధ్యత తీసుకొని ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతారు, సుపరిపాలనకు ఏ విధంగా నాంది పలుకుతారు, ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటారు, ఆయన లేకపోయినా వాళ్ళ ఆఫీస్ ఏ విధంగా సమర్థవంతంగా వాళ్ళ సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తారనే దానికి ఇవన్నీ పెడుతున్నాం. ఇది టెక్నాలజీని కూడా నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకుంటా. ఉపయోగించుకొని ఏ సమస్య పరిష్కారం చేయలేకపోతున్నా, ఎందుకు పరిష్కారం కావడం లేదు, ఇలాంటి అన్ని కూడా అనలైజ్ చేసి దీంట్లో కీలకమైన పాత్ర టెక్నాలజీ పోషిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు అధ్యయనం చేయడం కానీ, మళ్ళా ఫీడ్బ్యాక్ తిప్పడం కానీ, ఆ సర్కిల్ని సైకిల్ని మళ్ళా ఇది చేయడం కానీ, మళ్ళా చాలా ఆఫీసుల్లో మనం చూస్తే ఒక పిటిషన్ వస్తుంది, నేను స్టాండర్డ్స్ పెడతాను, వారం లోపల క్లియర్ క్లియర్ చేయాలని. వాళ్ళు ఏం చేస్తారు, వారం లోపల క్లియర్ చేయరు కాబట్టి ఫైల్ నేను ఇక్కడి నుంచి నా బాధ్యత నేను నెరవేర్చకుండా నేను ఎంఆర్ఓ ఆర్డీఓ పంపిస్తాడు, ఆర్డీఓ డిఆర్ఓ పంపిస్తాడు, డిఆర్ఓ జాయింట్ కలెక్టర్ పంపిస్తాడు. అంటే నా పని అయిపోయిందని. వాళ్ళ పని అయిపోలేదు, మన మన బాధ తీరలేదు, కానీ ఫైల్ మాత్రం వీడు తప్పించుకోవడానికి పంపించేస్తారు. ఓసారి డిస్పోజల్ అని రాసేస్తాడు. What is the disposal? Transfer is not the disposal. అందుకే నేను చెప్పాను ఆకస్మిక తనిఖీలు కూడా వస్తానని. నేను రాబోయే రోజుల్లో ఆఫీసులకు వస్తా, అధ్యయనం చేస్తా. మార్నింగ్ మీరు వస్తానని చూశారు, మా ఆఫీస్ ప్రాసెస్ అంతా రిసెప్షన్లో చూశాను, ఈ డెస్క్ల్లో చూశాను, మా టీమును చూశాను, సమస్యలను అధ్యయనం చేశాను, ఆ సమస్యలు వీళ్ళు అర్థం చేసుకున్న విధానాన్ని అధ్యయనం చేశాను, ఆ సమస్యకు రైట్ పరిష్కారం ఇస్తున్నారా లేదా కూడా అధ్యయనం చేశాను. సో అవన్నీ చేసి దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిన అవసరం ఉంది. వన్స్ ఇది పర్ఫెక్ట్ అయితే, ప్రాసెస్ కానీ పర్ఫెక్ట్ అయ్యి అవుట్కమ్ కరెక్ట్గా వస్తే nothing like this. That is the exercise I'm doing now. So అందుకనే మీకు జననాయకుడు అంటే ఏంటి అనేది మీకు ఐడియా ఉండాలి, ఏం చేస్తుందో కూడా ఒక మీకు ఐడియా ఉండాలి. ఎవ్రీ ఇష్యూ ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇక్కడికి పంపిస్తే జెన్యున్గా ఉండేటివి, న్యాయసమ్మతమైనటివి, చట్టపరంగా ఉండేటి అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. That is the message I want give all of you.
సరే, సీఎం హోదాలో మీరు అన్ని కొత్త జిల్లా ఇంతే స్థాయిలో మీరు మీ కమిట్మెంట్ స్థాయిలో శాసనసభ్యులు కూడా ఈ మేర దాన్ని చేయగలరా? లేకపోతే ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ స్థాయిలో డెస్క్లు పెట్టడం, కంప్యూటర్లు పెట్టడం, మ్యాన్ మ్యాన్ పవర్ ఇదంతా సెంట్రల్ ఆఫీస్ నుంచి ఫండింగ్ ఉంటుందా, ఎట్లా?
అంటే మనం ఆలోచిద్దాం. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టడం కాకుండా ప్రజల కోసం మామూలు టైంలో కొద్దిగా మినిమం ఎక్స్పెండిచర్ పెట్టుకుంటే మ్యాక్సిమం ఫలితాలు వస్తాయి. మనకేమైందంటే ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెడతాం, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ వదిలేస్తాం, మళ్ళీ ఎలక్షన్ వస్తే గుర్తు వస్తారు. అట్లా కాకుండా కన్సిస్టెంట్గా మేము మానిటర్ చేయాలి. ప్రజల్లో కూడా మార్పు రావాలి. ప్రజల్లో మార్పు ఏంటంటే ఒక నాయకుడు బాగా పనిచేస్తే ఆ నాయకుడిని అంటిపెట్టుకొని ఉండాలి, ప్రయోగాలు చేయకుండా. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక గవర్నమెంట్ కంటిన్యూగా గెలిచిన గవర్నమెంట్ వల్ల ఆ రాష్ట్రంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ జరిగింది. గుజరాత్ ఐదోసారి, హర్యానా మూడోసారి, మహారాష్ట్ర మూడోసారి, మధ్యప్రదేశ్ మూడోసారి, నరేంద్ర మోడీ గారు మూడోసారి. What is the benefit? ఒక సస్టైనబిలిటీ, రెండోది ప్రోగ్రెస్ కూడా ఎప్పటికప్పుడు ముందుకు పోతా ఉంది. అదే మరి మన దగ్గర ప్రయోగం చేశాం, ఏమైంది? ఐదేళ్ళు డిస్ట్రక్షన్ జరిగింది. ఇది సగం టైం పొలిటికల్ విక్టిమైజేషన్కి పోయింది, మొత్తం ninety percent. So that is the biggest challenge. So motivate చేస్తున్నాం, ఇవన్నీ వర్కౌట్ చేస్తాం. ఇది అయినాక ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్ మోడల్స్ కూడా వాళ్ళు చేస్తాం. ఇంత ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా ప్రూవ్ చేయగలుగుతారు, వాళ్ళు ఇంకా ఎఫెక్టివ్గా చేసుకుంటారు, అవన్నీ కూడా పెడతాం.
సార్, ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ లాగా మీరు తీసుకున్నప్పుడు కేవలం పైలట్ ప్రాజెక్ట్గా కుప్పం కాన్స్టిట్యున్సీకి పరిమితం చేస్తారు, అంటే పార్లమెంట్ నియోజకవర్గాన్ని సెంట్రలైజ్
నేను పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా ఎంపీకి కూడా చెప్పాను అనుసంధానం చేసుకోమని, ఆయన కూడా వర్కౌట్ చేస్తున్నాడు. పార్లమెంటుకు చేస్తాం. ఏడు సెగ్మెంట్స్ కూడా వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కూడా మాట్లాడి ముందు ఎక్కడ దగ్గర స్టెబిలైజ్ కావాలి, ప్రాసెస్ కూడా ఎస్టాబ్లిష్ కావాలి. ముందే పెట్టామనుకోండి అందరూ కన్ఫ్యూజన్లో ఇచ్చేసి రేపు రాబోయే సక్సెస్ కాదని చెప్పి వాళ్ళే కార్డు పడేస్తారు. I want to produce a model, successful model, then others can replicate. అందరూ దాన్ని అమలు చేసుకుంటారు, అడాప్షన్.
అంటే చాలా వరకు సార్ ఈ కార్యక్రమం ఇన్నోవేటివ్గానే ఉంది. అంటే ప్రభుత్వ కార్యక్రమాలు కూడా చాలా ఉంటాయి స్కీమ్స్, అవి కూడా సెంట్రలైజ్ చేసి చాలా వరకు పబ్లిక్ తెలియకపోవచ్చు సార్.
అది కూడా
దీన్ని కూడా మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేయడం వల్ల కూడా సక్సెస్ రేట్.
మనం అది కూడా చేస్తాం. అంటే ఇప్పుడు మై అల్టిమేట్గా it is a political governance. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. ఒక నాయకుడు పార్టీ అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి అవుతాడు.
అదే సమయంలో పార్టీ అధ్యక్షుడిగా ఉంటే చాలామంది పనిచేస్తారు. ఇప్పుడు రెండు బాధ్యతలు వచ్చిన తర్వాత పార్టీ వాళ్ళు తప్పు చేసినా, ప్రభుత్వంలో తప్పు చేసినా ఆ తప్పు ఆ నాయకుడికి, ఆ పార్టీకి వస్తుంది. That is a beauty. M R O తప్పు చేసినా ఆ తప్పు నాకే వస్తుంది. అరే ఈయన కోటేసాం, గట్టిగా చేస్తారనుకున్నాం, ఫర్మ్గా ఉంటాడు అనుకున్నాం, ఏంటి ఈయన కంట్రోల్ చేయలేకపోతున్నాడు అని అంటారు. కార్యకర్త సరిగ్గా ప్రవర్తించినకు చూసారా ఈ కార్యకర్తను కంట్రోల్ చేయలేదు, వదిలిపెట్టాడు ఊరి మీద అని మళ్ళీ అంటారు. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకొని పరిపాలన చేయాలి.
కార్యకర్తలు కీలకం అని చెప్పారు. కార్యకర్తలు ఏవైనా తీసుకొస్తే సూచనలు వాటిని అమలు చేస్తారు. నిన్న ఒక ఇష్యూ జరిగింది. కార్యకర్తలు కండువాలనే వేసుకోకూడదు మీ మీటింగ్లో అంటూ అధికారులే చెప్పారు.
ఏని
కార్యకర్తలు మీ పార్టీ కండువాలు కానీ చిహ్నాలు కానీ మీ మీటింగ్లో ధరించకూడదంటూ బహిరంగంగా అధికారులే చెప్పారు.
that is none of their duty. అలాంటి వాళ్ళు ఉంటే చాలా ఫర్మ్గా ఉంటాను. వాళ్ళు వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ యొక్క ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం, ఉన్నప్పుడు అధికారి చెప్తే అలాంటి అధికారులు డెఫినెట్గా ఫర్మ్గా ఉంటా, పని చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. It is a political governance అని పదే పదే చెప్తున్నాను నేను. ఈరోజు మీరు అందరూ ఉన్నారా? లాస్ట్ టైం మా కార్యకర్తలు ఇంటింటికి పోయి సూపర్ సిక్స్ కార్యక్రమాలు చెప్పారా లేదా? నమ్మించారా లేదా? ఓట్లేస్తే వచ్చామా లేదా? వచ్చేనాక నేను ముఖ్యమంత్రి అయ్యాను. ముఖ్యమంత్రి అవుతాన్ని ట్రాన్స్ఫర్ చేసి సీఎస్ను కూడా ట్రాన్స్ఫర్ చేసే అధికారం నాకు ఉందా లేదా? మరి that is the democracy అని అర్థం చేసుకోవాలి ఆఫీసర్లు కూడా. తప్పు చేయకూడదు.
ఏ వాళ్ళు ఏమంటారు, అమ్మాయి ఎంపీడీలో ఏమంటుందంటే సీఎంఓ నుంచి వచ్చిన అధికారులు చెప్పారు కండువాలని తీసేయండి, పార్టీ చిహ్నాలు ఉండకూడదని చెప్పారు.
అవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నా, అవన్నీ కరెక్ట్ కాదు. వాళ్ళ వాళ్ళ పద్ధతులు బట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ ఓవరాల్గా పార్టీ వాళ్ళు ఉంటారు, ప్రజలు ఉంటారు, న్యూట్రల్స్ ఉంటారు, అవతల వాళ్ళు ఉంటారు. అందరికీ న్యాయం చేయడం ముఖ్యమంత్రిగా నా బాధ్యత. కానీ తెలుగుదేశాన్ని మర్చిపోతే మళ్ళా నేను ముఖ్యమంత్రిగా ఉండాలి కదా, ఓటు అడగాలి కదా పోయేసి వీళ్ళు.
చాలా మంది సార్, చాలా మంది కార్యకర్తలు ఇప్పటికీ కూడా చిహ్నాలు ఎక్కడ కుప్పంలో గతంలో మీరు పర్యటించిన సమయంలో చాలా కేసులు ఎదుర్కొన్నారు సార్. వాళ్ళందరూ కూడా
ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి, ఒక్కడే కాదు రాష్ట్రం అంతా ఉన్నాయి. మామూలు కేసులు పెట్టలేదు.
సార్
ఇది అంటే ఒక అరాచక పాలనకి పరాకాష్ఠది. సరే, నాకు జరిగిందని కాదు నేను చెప్పడం. ప్రతి ఒక్కడి పైన ఇరవై కేసులు, ముప్పై కేసులు, నలభై కేసులు పెట్టేయడం, చీటికి మటు కేసులు పెట్టడం.
కార్యకర్త కూడా వచ్చారు సార్, అంటే కేసులు పెట్టారు సార్, కేసులు విత్డ్రా చేసే అవకాశం ఉందని చెప్పి ఆపుకునే ఛాన్స్ ఉంది. మీ ఫోటో
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చట్టపరంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తాం. ఇప్పుడు మీ మీద ప్రెస్ వాళ్ళ పైన పెట్టారు, నేను అధ్యయనం చేస్తున్నా. ప్రెస్ వాళ్ళ పైన పెట్టిన కేసులన్నీ కూడా ఒక జీవోని ఇష్యూ చేసి తీసేస్తాం. ఐదేళ్లలో ఎక్కడ ప్రెస్ వాళ్ళ పైన పెట్టినా ఆ కేసులను రద్దు చేస్తాం. ఇది undemocratic. Even there are Supreme Court decisions also. రాజకీయ కక్షతో ప్రెస్ వాళ్ళ పైన కేసులు పెట్టడం ఏంటి? ఎవరు నేర్పించారు మీకు ఇవన్నీ?
మీకు ఏది లేకపోయినా కేసులు పెట్టారు. అవన్నీ కూడా తీసేస్తానని చెప్పాను. ఒక ఆర్డర్ ఇస్తాం, తీసేస్తాం.
అన్నా, కుప్పంలో కుప్పంలో ఆక్సిజన్ ప్లాంట్లు రెండు పనిచేయడం లేదు.
అట్లా
దాంతో కాకుండా కోటి రూపాయలు విలువ చేసే ఆధునిక పరికరాలు పనిచేయడం లేదు, మూలన పడ్డాయి.
ఓకే, అవన్నీ కూడా ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం. అంటే నేను అందుకని నేను ఉన్నప్పుడు ఏం చేశామంటే ఒక సిస్టమ్ పెట్టాను. ఎక్విప్మెంట్ అంతా కూడా రిపేర్ చేయడం అవుట్ సోర్సింగ్ పెట్టాను. కొత్త ఎక్విప్మెంట్ కూడా స్టాండర్డైజ్ చేసి వాళ్లే పెట్టి వాళ్లే మెయింటైన్ చేసే పరిస్థితి తీసుకొచ్చి అన్నీ పోయినాయి. ఇప్పుడు వీళ్ళు మీరు అన్నట్టు ఇప్పుడు మొత్తం కొత్త డిసీజ్ వచ్చిన తర్వాత ఆక్సిజన్ ప్లాంట్స్ చాలా ముఖ్యం. Will stream లైన్ నేను ఇమీడియట్గా will will take action.
రెండు ప్లాంట్లు పనిచేయలేదు.
Sir, రాష్ట్ర వ్యాప్తంగా భూ వివాదాలు ఎక్కువ ఇవ్వడానికి కారణము మీరు అధ్యయనం చేశారు అనేది మాకు సబ్ రిజిస్ట్రార్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఎనీవేర్ కింద చేసే రిజిస్ట్రేషన్ వల్లనే ఈ భూ వివాదాలు ఎక్కువ వస్తున్నాయి అనేది
అంటే ఎనీవేర్ కూడా భూ రిజిస్ట్రేషన్ ఇప్పుడు కాదు, ఇది నేనున్నప్పుడు పెట్టాను.
అది మిస్యూజ్ అవుతుంది.
అని మిస్యూజ్ కాలా, అక్కడ రికార్డు తారుమారు చేస్తున్నారు. రికార్డులు ట్రాన్స్పరెంట్గా ఉంటే ఎక్కడున్నా అదే రేట్ ఉంటుంది, అదే ప్రొసీజర్ ఉంటుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ వల్ల ఎక్కడైతే కరప్షన్ లేదు అక్కడ పోయి చేసుకునేవాళ్ళు,
చేస్తారు.
అది జరిగింది టైం కూడా. ఇప్పుడేం చేశారు, దాన్ని రికార్డులే ట్వంటీ టూ ఏ కింద పెట్టి వీళ్ళ ఇష్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
గంటలోపు అనుమతి అయిపోతే అప్రూవల్ చేస్తారు.
అక్కడ కావాలని చేస్తున్నారు. అటువంటి తప్పుడు విధానాలు పెట్టి ఇవన్నీ తప్పులు పని చేశారు. అవన్నీ స్ట్రీమ్లైన్ చేస్తారు.
చాలా దగ్గర ఇంకా సబ్ రిజిస్ట్రార్ కూడా నియమించలేదు సార్. ఎగ్జాంపుల్ చెప్పాను, రేణిగుంటలో
మీరు అన్నారు దాన్ని కూడా డెఫినెట్గా అన్నీ కూడా
చాలా కీలకమైన సెంటర్ సార్, అక్కడ సబ్ రిజిస్ట్రార్ లేదు సార్.
నేను అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తాం.
కోట్లాది రూపాయలు.
Will stream line, డెఫినెట్గా స్ట్రీమ్ లైన్ చేస్తాం.
సార్, అంటే మీ నియోజకవర్గంలో గతంలో గ్రానైట్ మాఫియా మీద స్వయంగా మీరే వెళ్ళి సర్వేలు చేశారు, వాటి మీద ఎంక్వైరీ చేశారు. సో ఇప్పుడు ఎ- ఎలాంటి విచారణ?
ఉంటాయి, అన్నీ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం. Will take action.
అన్నా, ఇంకో ఇంకొకటి
సార్, అంటే కోటి సభ్యత్వాలు అవుతున్నాయి సార్, పార్టీకి సంబంధించి కోటి సభ్యత్వాలు అవుతున్నాయి. దాన్ని ఎలా చూస్తారు సార్ ఇప్పుడు పార్టీ?
One అంటే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా వన్ క్రోర్ మెంబర్షిప్ కాలేదు. First time we are reached we are reaching one crore. ఈరోజు రేపు నైంటీ సెవెన్కి వెళ్తున్నాం, అక్కడి నుంచి వన్ క్రోర్ మెంబర్షిప్కి వెళ్తున్నాం. ఈ వన్ క్రోర్ కూడా ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కడుతున్నాం. అదే సమయంలో పార్టీని ఇంకా సమర్థవంతంగా రన్ చేయడానికి అందరికి కూడా మా కార్యకర్తలకు ఆమోద ఆమోదయోగ్యమైన వ్యక్తులకే పదవులు ఇస్తాం. మళ్ళీ అది మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, కాన్స్టిట్యున్సీ కావచ్చు, జిల్లా కావచ్చు, స్టేట్ కావచ్చు. అదే సమయంలో లాస్ట్ టైం మేము కొత్త సిస్టమ్ ఒకటి పెట్టాం, క్యూబ్స్ పెట్టాం, క్లస్టర్ యూనిట్ బూత్ కేఎస్ఎస్ పెట్టాం.
ఆ సిస్టమ్ ఏంటంటే ఎన్నికల మేనేజ్మెంట్, వాళ్ళ బాధ్యత ఆ పరిధిలో ఓటర్స్ని నర్చర్ చేయాలి. మ్యాక్సిమం ఇరవై ఐదు వేల ఓట్లు, యూనిట్ అయితే ఐదు వేల ఓట్లు, బూత్ అయితే వెయ్యి ఓట్లు, కేఎస్ఎస్ అయితే అరవై యాభై ఓట్లు, ముప్పై ఇళ్ళు అంటే వంద ఓట్లు, ఒక లేకపోతే ఒక పేజీ అరవై ఓట్లు. ఇది మా విధానం. ఇప్పుడు అందరూ అయ్యారు. ఇప్పుడు ఈ మంత్ నుంచి ఎన్నికలు పెడతాం. మే లోపల అన్ని ఎన్నికలు పెట్టి అన్ని పొజిషన్స్ అన్ని ఫిలప్ చేస్తాం. గవర్నమెంట్లో పొజిషన్స్ ఇచ్చినా పార్టీలో పొజిషన్స్ కూడా ముఖ్యం. పార్టీకి ఎవరు సేవ చేస్తారో వారికే గవర్నమెంట్లో రేపు రాబోయే రోజులు పదవులు వస్తాయి. It is a political governance అన్నప్పుడు వాళ్ళని భాగస్వాములు చేస్తాం. రెండోది వెల్ఫ్, ఒక పక్కన పొలిటికల్ ఎంపవర్మెంట్ చేస్తాం. రెండోది మేము అనుకున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా చేస్తాం. మూడోది మా వాళ్ళని ఒక టీం పెట్టి ఆంటర్ప్రెన్యూర్స్గా కూడా ఎకనామిక్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ఆలోచిస్తున్నాం. ఇది first of its kind in in the country. ఎందుకంటే కార్యకర్తలు అనేవాళ్ళు పార్టీకి ఇది చేసినప్పుడు వాళ్ళకు కూడా మేము ఎంపవర్ చేస్తూ ఉంటే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. అప్పుడు అడ్డదారులు దొక్కరు. లేకపోతే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, రాజకీయాల ద్వారానే డబ్బులు సంపాదించుకోవాలి అనే ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు కాకుండా నీతి నిజాయితీగా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఈ దేశంలో చాలామంది పెట్టుబడులు పెట్టారు, కానీ టాటా ఎంపైర్ క్రియేట్ చేశాడు నీతి నిజాయితీగా, Ratan Tata.
నా
That is the model we are working that is the model we are working. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో స్ట్రీమ్ లైన్ చేస్తాం.
తిరుమల తిరుపతి స్థానికుల్లో వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కూడా ఎటువంటి పరిస్థితి లేదు సార్. ఏం చెప్పినా కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అలాగే నాయకు కార్యకర్తలు చెప్పిన సమస్యలు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో తిరుమల తిరుపతిలో ఉన్న నాయకులు కానీ ఎవరు లేరు. అంటే అధికారులకి ఎమ్మెల్యే చెప్పినా అది చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. కార్యకర్తలు అయితే చాలా సఫర్ అవుతున్నారు సార్. తిరుపతిలో కానీ తిరుమల బాగా సఫర్ అవుతున్నారు.
ప్రత్యేకించి టీడీపీ కార్యకర్తలు బాగా
తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేకంగా,
తిరుపతిలో కూడా
అంటే ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో
తిరుపతిలో అంటే ఎమ్మెల్యే ఇక్కడ జనసేన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి కొంచెం చిన్న ఇబ్బందులు ఉంటాయి.
టీడీపీ కార్యకర్తలు ఇబ్బంది.
అందరూ కోఆర్డినేట్ చేసుకోవాలి, కొంచెం కోఆర్డినేట్ చేసుకోవాలి. Will work it out.
కార్యకర్తలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు.
Alternative mechanism I will work it out.
ఇంకొకటి సార్, ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో గత ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు మాత్రమే ఉన్నారు సోదరులు, వాళ్ళకే పనులు చేస్తున్నారు. అందులో కార్యకర్తలు
ఉన్నాయి ఇప్పుడు అలాంటి కంప్లైంట్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఫస్ట్ సిక్స్ మంత్స్ అయ్యింది. ఈ సెకండ్ సిక్స్ మంత్స్లో అలాంటి కంప్లైంట్ లేకుండా చూసుకుంటాం. Will control everybody, will take very firm action.
నా గతంలో మీడియా మిత్రులకి హౌసింగ్ ఇస్తామన్నారు నాకు ఎప్పటికీ.
మాట్లాడదాం, అన్ని వర్కౌట్ చేస్తున్నాం, వర్కౌట్ చేసి ఇస్తాం.
సార్ సార్ ఒకటి గోదావరి.
గోదావరి బనకచర్లకు సంబంధించి రాయలసీమ ప్రాంతానికి
ఏది one minute one minute please.
Godavari Penna sir, Godavari Banakacherla Rayalaseema ప్రాంతానికి ఎంత వస్తుంది? పెన్నాని చేస్తారు, రిమైన్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీకు ఇంకా అర్థం కాలేదు నాకు తెలియదు, కానీ Godavari Penna linkage or Polavaram Banakacherla అనుసంధానం, it is a game changer Andhra Pradesh రాష్ట్రానికి. ఏ విధంగా అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మొన్న నాలుగు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. ఇంకో పక్క ఎనిమిది వందల టీఎంసీ నీళ్లు కృష్ణా నుంచి సముద్రంలోకి పోయినాయి. ఇప్పుడు గోదావరి నుంచి కృష్ణా, కృష్ణా నుంచి Nagarjuna Sagar right main canal, అక్కడనే బొల్లాపల్లి రిజర్వాయర్ ఇంకొకటి నూట యాభై టీఎంసీ, రేపు రెండు వందలు చేయొచ్చు, నాలుగు వందలు కూడా కావాలంటే చేసుకోవచ్చు. అది అయిన తర్వాత నేరుగా వెలుగొండ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్లో టన్నులు పెట్టి ఇరవై ఏడు కిలోమీటర్లు బనకచర్లకు నీళ్లు తీసుకొస్తాం. ఇప్పుడు ఏమవుతుంది దీంతో? నాగార్జున సాగర్ ఉంది, శ్రీశైలం ఉంది, బొల్లాపల్లి వస్తుంది, పులిచింతల ఉంది. ఆ పక్క పోతే పోలవరం ఉంది, పైన ఇదే ఇంకా కూడా కొన్ని ఒరిస్సాలో ఒక ప్రాజెక్ట్ ఉంది, అది వస్తుంది. రాయలసీమలో బనకచర్లకు పోతే హంద్రీనీవా, తెలుగు గంగా, లేకపోతే మీరు గాలేరు నగరి, ఆల్ కెనాల్స్ కనెక్ట్ అయిపోతాయి. అదొక జీవనాడి. అటు అనంతపూర్ ద్వారా చిత్తూరు వరకు, అదే మరి కడప ద్వారా నేరుగా సోమశిల, కండలేరు, కండలేరు నుంచి బాలాజీ రిజర్వాయర్ వరకు నీళ్లు రావడం. ఇప్పుడు ఒక మూడు వందల టీఎంసీ నీళ్లు తేవాలని చూస్తున్నాం. కనీసం ఒక రెండు వందల టీఎంసీ నీళ్లు ఇక్కడికి తీసుకొచ్చుకుంటే, ఒక వంద టీఎంసీ నీళ్లు కృష్ణా నదిలో వాడుకుంటే కృష్ణా డెల్టాకి, అక్కడి నుంచి తీసుకొచ్చిన నీళ్లు నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్లో ఒక వంద వంద యాభై టీఎంసీ నీళ్లు వాడుకుంటే, అక్కడ వాడే నీళ్లు శ్రీశైలం నాగార్జున సాగర్లో మళ్ళా సేవ్ చేసుకోవచ్చు. అక్కడ సేవ్ చేసేది రాయలసీమకు డైరెక్ట్గా పంపించుకోవచ్చు. So it is a integrated model, effective model. నీళ్లు అన్ని దిక్కల్లా ఉంటాయి, ఎక్కడ కావాలంటే అక్కడ తీసిపోయే అవకాశం ఉంటుంది, ఎక్కడ కావాలంటే అక్కడ ఉపయోగించుకుంటాం, ఎక్కడ అవసరమైతే అక్కడ స్టోర్ చేసి కిందికి పంపిస్తాం. ఆ మోడల్లో మీరు చూసినప్పుడు ఇది జరిగితే జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు. ఇంకా సముద్రం లేకపోయే నీళ్లు మనం ఇక్కడ తీసుకొస్తున్నాం. అనంతపురం మీరు చూస్తే as on today per capita income చాలా బాగుంది అనంతపురం. ఒకప్పుడు కరువు జిల్లా, వలసల జిల్లా. ఈరోజు కోనసీమ కంటే బెటర్గా అనంతపూర్ అయిపోయింది.
హార్టికల్చర్.
సార్ అంతా బాగుంది సార్, చీనీ తోటలు బాగున్నాయి. కానీ అది అనంతపురం మార్కెట్లో డబల్ సూట్ పేరుతో రైతులను మోసం చేస్తున్నారు. మొన్న నేను యాభై టన్నులు వేసుకుంటే పది టన్నులు సూట్ కిందే కట్టాల్సి వస్తుంది.
అది అలాంటి మెర్సిలెస్ కొట్టేస్తాను, ఎవరిని వదిలిపెట్టను. మీరు చెప్పిన నా నోటీసులో ఉంది, దాన్ని కొట్టేస్తాను, డెఫినెట్గా కొడతాను, వదిలిపెట్టను వాళ్ళని.
చాలా కాలం.
ఎందుకంటే మనం చేసిన పని రైతులకు న్యాయం రావాలని కోరుకున్నాం తప్ప వీళ్ళకి కాదు. I will do it. Thank you.
Sir, media.